Three T TV news కి స్వాగతం. ఎంతో కాలంగా పరిష్కారం కాని సమస్యలు ఉన్నాయా? సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో సత్వరమే న్యాయ పరిష్కారం లభిస్తుందని జిల్లా జడ్జి పాపిరెడ్డి తెలిపారు. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని జిల్లా ప్రధాన న్యాయస్థానం కార్యాలయంలో ప్రెస్ మీట్ వేదికగా మాట్లాడుతూ డిసెంబర్ పద్నాలుగున జిల్లా కేంద్రంలోని మెగా లోక్ అదాలత్ కార్యక్రమం ఉంటుందని, వాటిని వినియోగించుకుని సత్వర న్యాయం పొందాలన్నారు. అదేవిధంగా రాజీ మార్గమే రాజమార్గమని, ఉత్తమమని, పరస్పర అంగీకార యోగ్యంతో స్నేహపూరిత వాతావరణంలోని తమ సమస్యలైన క్రిమినల్, సివిల్, కుటుంబ తదితర వివాదాలను పరిష్కరించుకోవాలని వారు సూచించారు. ఉమ్మడి జిల్లా ప్రజలు ఎన్నో ఏళ్లుగా పరిష్కారం కాని సమస్యలు లోక్ అదాలత్ ద్వారా సత్వర న్యాయం పొందేందుకు వీలుంటుందని వారు సూచించారు. ఈ కార్యక్రమంలోని న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి జి ఇందిరా, సిబ్బంది పాల్గొన్నారు.
యాక్సిడెంట్ కాంపన్సేషన్ గురించి కానీ ఇవన్నిటి గురించి కూడా, మరియు క్రిమినల్ కేసులలో రాజీ కుదిర్చే వీలున్నటువంటి కేసులు అవి కూడా అన్నీ ఎక్కువ కేసులు కావాలని చెప్పి కోరుకుంటున్నాము. దీంట్లో ఏంటంటే లోక్ అదాలత్లో ఒకసారి సెటిల్ అయిందంటే దానిపైన అప్పీల్ ఉండదు, ఆ లిటిగేషన్ అనేది ఇక్కడే ఎండ్ అయిపోతుంది. ఇంకొకటి సివిల్ కేసుల్లో కోర్ట్ ఫీ ఏమైనా కట్టి ఉంటే కూడా వాళ్ళకు రిటర్న్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ ఫెసిలిటీస్ యూజ్ చేసుకోవాలని చెప్పి అందరు కక్షిదారులందరికీ కూడా కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఇప్పుడు మన మహబూబ్ నగర్, జడ్చర్ల కలిపి ఒక ఆరు లోక్ అదాలత్ బెంచ్లు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అందరూ కూడా దీనికి లాస్ట్ టైం కూడా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి చాలా సహకారం అందించారు. ఎక్కువ కేసులు అంటే వాళ్ళ సహకారంతోనే చేయడం జరిగింది. ఇన్సూరెన్స్ కంపెనీస్ కూడా చాలా కంపెనీస్ వచ్చాయి. ఈసారి కూడా ఇప్పటికే చాలా కేసులు చేయడం జరిగింది. Last time target ten thousand cases పైనే అవుతుందని చెప్పి భావిస్తున్నాం మేము. ఈసారి కూడా అందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని చెప్పి కోరుతున్నాం.
చేసిన అన్ని కేసుల్లో అంటే సుమారుగా సిక్స్ సెవెన్ హండ్రెడ్ వరకు.
అన్ని కేసులలో పంపించాయి. Seven hundred.